ఇక డీటెయిల్స్లోకి వెళితే, తెలుగు నటీనటులకు చలనచిత్ర రంగం తగిన ప్రాధాన్యత ఇచ్చి ప్రోత్సహించాలని Telangana movie T V digital artist association గౌరవ అధ్యక్షులు బి పృథ్వీరాజ్ విజ్ఞప్తి చేశారు. సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో యూనియన్ ఆధ్వర్యంలో సదస్సు జరిగింది. ఈ సందర్భంగా కళాకారులందరూ మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న పృథ్వీరాజ్ అసోసియేషన్ అధ్యక్షులు ఏ రాజశేఖర్ మాట్లాడుతూ యూనియన్ను నమ్ముకున్న కళాకారులకు సరైన పారితోషికం లభించేలా కృషి చేయాలన్నారు. పేద కళాకారులకు రేషన్ కార్డులు, డబల్ బెడ్రూమ్, ఈఎస్ఐ సౌకర్యాలను కల్పించడంతో పాటు యూనియన్ కార్యాలయానికి శాశ్వత భవనం నిర్మించేందుకు స్థలాన్ని కేటాయించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సినీ రంగంలో పేద కళాకారులు ఎదుర్కొంటున్న సమస్యలపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి B Nookaraju, all committee chairman Nanduri Ramu, joint secretary K Rammohan, working మహిళా అధ్యక్షురాలు Asha, vice president D Padmarekha, Srinivas Rasot, కోశాధికారి A R S Prasad, organising secretary K P Reddy, R Rajani Srikala పాల్గొన్నారు.
అధికార సంవత్సరం, అధికారిక సంవత్సరం మరియు వార్షిక సర్వసభ్య సమావేశం. యూనియన్ అధికారిక సంవత్సరం అట్టి వారిని త్రీ పాయింట్ మూడు బై నాలుగు నెలలో ఒకసారి మేనేజింగ్ కమిటీ సమావేశం అవుతుంది. జనరల్ బాడీ ఈ విషయాలపై ఇది సుప్రీం మరియు అంతిమ కోరం. జనరల్ బాడీ నిర్వహించడానికి కనీసం ఒకటి బై మూడవ వంతు సభ్యుల హాజరు అవసరం. వాయిదా పడిన సమావేశం ఓట్లు సమానంగా విభజించబడితే చైర్మన్ లేదా అధ్యక్షుడికి కాస్టింగ్ బాడీ యొక్క జనరల్ బాడీ.
త్వర త్వరగా రండి. అందరం వారాహ్యం పూజలో ఉన్నాం. ఎందుకంటే ఈరోజు మధ్యాహ్నం తింటే వేరే రకంగా అనుకోతారు.
కొద్ది కొద్దిగా ఆ, అందరికీ నమస్కారం అండి. నేను మీ రాజశేఖర్ అలియాస్ శుభోదయం సుబ్బారావు, Telangana movie T V and digital artist union president హోదాలో మాట్లాడుతున్నాను. ఆ, ఇవాళ జూలై పద్నాలుగో తారీఖు ఆ, మా సర్వసభ స- సమావేశం నిర్వహించుకున్నామండి మన సుందర విజ్ఞాన కళాకేంద్రంలో. దీనికి మంత్రివర్యులు కోమటిరెడ్డి గారు ఆ, సాధారణంగా ఏంటంటే స్పందించి రావడం జరిగింది. ఆ, ఈ కార్యక్రమంలో భాగంగా మేము చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా blood mega blood donation camp conduct చేయడం జరిగిందండి. ఎనార్మస్ రెస్పాన్స్ రెస్పాన్స్ వచ్చింది. ఇందాక మీరు ఆల్రెడీ చూస్తున్నారు, చాలా మంది బ్లడ్ డొనేట్ చేస్తున్నారు మార్నింగ్ నుంచి క్యూలో కూడా నిలబడి. సో మాకు ఆపర్చునిటీ కల్పించిన ఆ, మెగాస్టార్ చిరంజీవి గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి. అలాగే చారిటబుల్ ట్రస్ట్ సిఇఓ మన సిఇఓ గారికి, శేఖరరావు గారికి, అలాగే చంద్రశేఖర్ గారికి, అలాగే ఏంటంటే స్వామినాయుడు గారికి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. మేజర్గా ఇవాళ మా జనరల్ బాడీ డిస్కషన్ పాయింట్స్ ఏంటంటే, మాది రెండు వేల పన్నెండులో యూనియన్ ఫామ్ అయిందండి. ఈ యూనియన్ ఫామ్ అయిన దగ్గర నుంచి దగ్గర దగ్గర పది మంది మెంబర్స్తో స్టార్ట్ అయ్యే ప్రస్తుతం ఏంటంటే పదమూడు మంది పదమూడు వందల మంది మెంబర్స్ అయ్యారు. మాకు మేజర్ మా ఉన్న ఏవైతే మాకు ఉన్నాయో మా రిప్రజెంటేషన్.
ఈ సమావేశం అనేది జరిగింది. ఇది దీంట్లో నేను ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు జనరల్ బాడీ చూసి ఆహ్లాదకరంగా భోజనం చేసి వెళ్ళిపోయారు. ఈరోజు ఎందుకో మరి అందరూ చాలా గట్టిగా మాట్లాడి చాలా ఇదిగా మాట్లాడారు. సరే, ఇవన్నీ సర్వసహజం. ఏంటంటే ఇది సభ్యుల యూనియన్ అండి, ఇది ఎవరి ఇన్ఫ్లుయెన్స్ కాదు. ఇది ఇక్కడ రాజశేఖర్ గారు ప్రెసిడెంట్ అయినా, నేను ప్రెసిడెంట్ అయినా, ఇక్కడ మా వైఫ్ వైస్ ప్రెసిడెంట్ అయినా సభ్యులు ఆమోదంతో గెలిచాము ఎవరైనా సరే. అంతేగాని యూనియన్ మన సొంతం కాదు, మన సొత్తు కాదు. ఉన్న పదమూడు వందల సభ్యుల యొక్క బాగోగులు, వారి యొక్క కష్ట సుఖాలు ఎప్పటికప్పుడు తెలుసుకుని యూనియన్ అభివృద్ధి కోసం పాటుపడాలి. రాజశేఖర్ గారు వీళ్ళ కమిటీ గత టూ ఇయర్స్ క్రితం కూడా ఇదే కమిటీ ఉన్నారు. ఇప్పుడు మరలా గెలిచారు, మొన్న ఇరవై ఒకటికి ఇరవై సీట్లు గెలిచారు. సో వీళ్ళందరూ యూనియన్ అభివృద్ధి కోసం బాగా కష్టపడుతున్నారు. మా వంతు ఏంటంటే ఇంతకుముందు ఒక మాట కూడా చెప్పడం జరిగింది, ఏంటంటే అవకాశాలు, ఆరోగ్యం మీద, ఆ రెండింటి మీద గట్టిగా శ్రద్ధ పెడుతున్నారు. అలాగే యూనియన్ అభివృద్ధి కోసం కూడా ఫండ్ రైజింగ్ కమిటీ లాగా దాని మీద ఏదైనా మొత్తం ప్రోగ్రామ్స్ చేసి నాలుగు డబ్బులు సంపాదిస్తే రేపొద్దున్న ఎవరున్నా కూడా సభ్యులకి ఉపయోగపడుతుంది, వారి బాగోగుల కోసం ఉపయోగపడుతుంది నా కోరిక. Thank you.